ఇక గిడ చూడుర్రి, తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ నేత గెల్లు శ్రీనివాస్ను బలవంతంగా అరెస్టు చేసి తీసుకెళ్తున్న పోలీసులు. మా బీసీ బిడ్డ ఏం పాపం చేసిండు ఆయన? మా బీసీ బిడ్డ ఏం పాపం చేసిండు? తెలంగాణ ఉద్యమంలో ఒంటి నిండా లాఠీ దెబ్బలు. తెలంగాణ ఉద్యమంలో మనం ఏంది, జేబు ఉంటే జేబులో పర్సు నిండా పైసలు ఉంటాయేమో కానీ ఈయన జేబు నిండా పర్సు ఉంటుంది, ఆ పర్సు నిండా కోట్లు ఉంటాయి, కేసులు ఉంటాయి. ఏ రోజు ఎక్కడికి పోవాలి, ఏం కథ. గెల్లు శ్రీనివాసు మా బీసీ బిడ్డను ఇక చూడుర్రి ఎట్లా చెత్తాలో ఒకసారి మీరే చూడుర్రి. వ్యక్తిగత హననం చేస్తే కబడ్దార్, మీడియా ముసుగులో విషం చిమ్ముతున్నారు. కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ రాజకీయ ఎజెండా అమలుకు దండుపాల్యం బ్యాచ్లా మారారు. ఫోన్ ట్యాంపరింగ్ కేసులో బీఆర్ఎస్ నేతలపై నిరాధారమైన దుష్ప్రచారం చేస్తే కేసులు తప్పవు. బీఆర్ఎస్ శ్రేణులను శాంతియుతంగా ఉండాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ చూడొచ్చు. ఫేక్ వార్తలపై లీగల్ నోటీసులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మా బీసీ బిడ్డ గెల్లు శ్రీనివాస్ అంటే మీకు ఎందుకంత కోపం? శ్రీనివాస్ యాదవ్, గెల్లు శ్రీనివాస్ యాదవ్ అంటే మీకు ఎందుకంత కోపం? ఉద్యమంలో ఉద్యమకారుడిగా పనిచేసిండు, వచ్చిన తెలంగాణలో ప్రభుత్వానికి సంబంధించి బాధ్యతాయుతంగా వ్యవహరించిండు. ఇప్పుడు విపక్షంలో మళ్ళీ విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తుండు. ఆయనను తీసుకుపోయి ఏం చేస్తారా? ఆయన ఏం తప్పు చేసిండని? తప్పును తప్పని మాట్లాడినా తెలంగాణలో నేరమే అయిపోయేటట్టున్నది కదా. కరెక్టును కరెక్ట్ అన్నా కూడా నేరం అయిపోయేటట్టున్నది ఈ తెలంగాణ. ఏరికోరి తెచ్చుకున్నాక ఎవడి పాలైపోతే తెలంగాణ అని కన్నీళ్లు పెట్టుకుంటుంది కావచ్చు నా తెలంగాణ తల్లి. బిడ్డ రంజితు, నువ్వు ఏరుకోరి తెచ్చినావు బిడ్డ ఈ తెలంగాణను, ఏరుకోరి అందరు కలిసి తెచ్చుకుంటారు. ఇవాళ ఎవరి పాలు చేద్దాం అనుకుంటారు, ఏంది కథ అంటుంది నా తెలంగాణ తల్లి. బాధపడుతుంది కావచ్చు నాకు తెలిసి. నా తెలంగాణ బిడ్డలను అక్రమంగా అన్యాయంగా ఈ అరెస్ట్లు ఏందండి నాకు అర్థం కాదు. మా బీసీ బిడ్డ అండి, బీసీ బిడ్డ మీద ఇంత కక్ష ఎందుకు నాకు అర్థమవుతలేదు. ఇంత దారుణంగా అరెస్ట్ చేసి తెలంగాణ భవన్కి వచ్చి వందలాది మంది పోలీసులు రావాల్సిందేనే. నేను పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా సార్, ఇవాళ కేవలం అది ఏ పార్టీ అయినా కేవలం 5 సంవత్సరాలే ఉంటుంది సార్. ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకోటి ఎన్నికలు కూడా 3 సంవత్సరాలు, ఇంకా మిగిలింది మీకు కేవలం 1.5 సంవత్సరం, అరవ కొరొక అంతే. మళ్ళీ ప్రభుత్వం మారుతుంది. ఇంట్లో గూకొని బయటికి వెళ్ళకున్నా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇది రాసి పెట్టుకోరు మీరు. భారత రాజ్యాంగం ప్రకారమే దయచేసి ఏరి, కానీ దాన్ని పూర్తి స్థాయిలో అతిక్రమిస్తే మీ కొలువులకు కూడా సమస్య వస్తుంది. తర్వాత మా దగ్గర బీఆర్ఎస్ దగ్గర పింక్ బుక్ ఉన్నది, అలా నిన్న నేనే చూసిన బొచ్చడి పేర్లు వస్తాయి, లీస్ట్ అవుట్ అయితేనే ఉన్నది. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. హైదరాబాద్లో ఉండాల్సిన పోస్టింగ్ ఏ నల్లమల్ల అడవులకు అడిగిపోతుంది. మా బీసీ ఏం లేదు ఈ తెలంగాణలో ప్రశ్నించద్దు, తెలంగాణలో నిజాలని చెప్పినా కూడా సమస్యే.